ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నారు. సర్వశక్తులకు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని సదాకాలము కలుగునట్లుగా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా దేవాతి దేవుడే మీ యందు స్థిరమైన బలమైన నిలిచి ఉండే కార్యాన్ని జరిగించి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. నా ప్రియులారా, దైవ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథం, ఈ గ్రంథంలో నుండి దేవాతి దేవుడైన ప్రభు తన పరిశుద్ధుల ద్వారా మనకు తెలియచేసిన వాక్కును ఈ ఉదయకాలముందు తెలియచే తెలియచేసుకుందాం. మూడవ అధ్యాయము సామెతల గ్రంథము, మూడవ అధ్యాయము సామెత గ్రంథము ఇరవై మూడో వచనం. సామెత గ్రంథం మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడును తొట్రిల్లదు. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడచెదవు, నీ పాదం ఎప్పుడును తొట్రిల్లదు. ఎప్పుడు దైవవాక్యం చెప్తుంది అప్పుడు అని. ఎప్పుడు అని మనం ప్రశ్నించినట్లయితే ఇరవై ఒకటో వచనం చెప్పబడుతుంది, నా కుమారుడా, లెస్స అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము. లెస్స అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము, వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితంగా నడిచెదవు, నీ పాదం ఎప్పుడు తొట్టిల్లదు. పండుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆకస్మికముగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకును నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండానట్లు ఆయన నిన్ను కాపాడును. ప్రియులారా, ఇంత గొప్ప వాగ్దానములు ఒక చక్కని సూచన మీద ఆధారపడ్డాయి. అదేమంటే, నా కుమారుడా, లెస్స అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము. లెస్స అయిన జ్ఞానం, మంచి శ్రేష్టమైన జ్ఞానమును వివేచనయు భద్రము చేసుకో. ప్రియులారా, జ్ఞానము వేరు, వివేచన వేరు. జ్ఞానము అనగా అన్నిటినీ గూర్చి తెలుసుకొనుట, వివేచన అనగా ఏది నీకు అవసరమో, ఏది సరి అయిందో, ఏది పరిశుద్ధమైందో. ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో దైవజన పౌలు గారు దేవుని వాక్యంలో సెలవిచ్చినట్లుగా, వివేచన అనగా ఆ ఏ యోగ్యత అయినను మెప్పైన ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. వివేచన అనగా వీటిని తెలుసుకో. ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. చూసారా ప్రియులారా, జ్ఞానం అనేది చాలా మంది సంపాదిస్తారు, కానీ వివేచన అనేది చాలా మందికి ఉండకపోవటం వల్లనే వారు ఎంత జ్ఞానవంతులైనా నాశనమునకు పోతూ వస్తారు. వివేచించాల్సిన బాధ్యత మనకున్నది ప్రియులారా. దయచేసి ఇర్మియా గ్రంథము పదిహేనవ అధ్యాయంలో, ఇర్మియా గ్రంథము పదిహేనవ అధ్యాయంలో దేవాతి దేవుడైన ప్రభు ఈ మాట అన్నారు. పదిహేనవ అధ్యాయం ఇర్మియా గ్రంథంలో పంతొమ్మిదవ వచనంలో, కాబట్టి యెహోవా ఇలాగు సెలవిచ్చెను, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. ప్రియులారా, ప్రభు సెలవిస్తున్నారు ఇక్కడ, మొట్టమొదటిగా నా తట్టు తిరగాలి అంటే అర్థమేమి? నీవు దేవునికి దూరంగా ఉన్నావు. నీ ఆలోచనలు భూ సంబంధమైన ఆలోచనలుగా ఉన్నాయి. జ్ఞానములో రెండు భాగాలు, ఒకటి భూ సంబంధమైన జ్ఞానము, ఇంకోటి పర సంబంధమైన జ్ఞానము. ఎఫెసీయులకు రాసిన యాకోబు పత్రిక యాకోబు పత్రిక యాకోబు పత్రిక మన్నించండి, ఎస్ యాకోబు పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనం, మూడో అధ్యాయం పదిహేనవ వచనం. రైట్. ఈ జ్ఞానము పైనుండి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానం వంటిదినై ఉన్నది. పైనుండి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానం వంటిదినై ఉన్నది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. ఇప్పుడు ముందు చూద్దాం, ఏవి ఏ జ్ఞానము చూద్దాం. ఆ మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు. మీ హృదయములలో సహింప నలవి కాని మత్సరం, మత్సరం అంటే ఏమండి? చెడ్డ కళ్ళు అని మనం చూడవచ్చు. చేదైన చెడ్డ కళ్ళు, వివాదము ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు. సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము, ఇటువంటి జ్ఞానము, సత్యమునకు విరోధంగా అబద్ధమాడే ఈ జ్ఞానము పైనుండి వచ్చేది కాదు. భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానం వంటిదినై ఉన్నది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండును అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యము నుండును. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనున్నది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదనై ఉన్నది. నీతి ఫలము సమాధానము చేయు వారికి సమాధానమందు విత్తబడును. మనం చూస్తామన్నాం, పైనుండి వచ్చే జ్ఞానం ఎలాంటిదో, భూ సంబంధమైన జ్ఞానము, ప్రకృతి సంబంధమైన జ్ఞానం, దయ్యముల జ్ఞానం ఎలాంటిదో చూస్తా ఉన్నాం. ఎక్కడ మత్సరము వివాదము ఉంటుందో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. ఇది పైనుండి వచ్చిన జ్ఞానం కాదు. పైనుండి వచ్చే జ్ఞానం ఎలాంటిది? పవిత్రమైంది, సమాధానకరమైంది, మృదువైనది, సులభంగా లోబడినది, కనికరముతోను మంచి ఫలములతో నిండుకున్నది, పక్షపాతమైనను వేషధారణ లేనిదినై ఉన్నది. నీతి ఫలము సమాధానము చేయు వారికి సమాధానముంది విత్తబడును. సమాధానము చేయు వారికి సమాధానముంది విత్తబడును. నా ప్రియ సహోదర సహోదరులారా, ఇప్పుడు ఏ జ్ఞానం సంపాదించాలి మనం? భూ సంబంధమైన జ్ఞానమా? పైనుండి వచ్చే పరలోక సంబంధమైన జ్ఞానమా? యాకోబు మొదటి అధ్యాయం ఐదో వచనంలో ఐదో వచనంలో మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఎవరిని గద్దింప గద్దింపడు, ఆయన ధారాళంగా ఇస్తాడు నువ్వు అడిగినట్లయితే. ఎందుకంటే బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు కూడా ఆయన యందే ఉన్నాయని రెండవ అధ్యాయం కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ వచనం చూస్తున్నాం. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడ, యథార్థంగాను సత్యముగాను చూసినట్లయితే జ్ఞానము, ఎనిమిదో అధ్యాయం సామెత గ్రంథంలో జ్ఞానమును గుర్చిన మాటలు చూస్తాం. ఈ జ్ఞానము యేసుక్రీస్తు వారే.
యేసుక్రీస్తు వారే ఈ సమస్త భూప్రపంచాన్ని చూస్తున్నామే, ఆకాశములు చూస్తున్నామే, ఈ పంచభూతములు చూస్తున్నామే, వీటన్నిటినీ కూడా ఆయనయే సృజించాడు. ఎంత జ్ఞానం ఉందో చూడండి. భూమి ఆకాశములందు, ఈ గాలి, నీరు, అగ్ని వీటందు ఎటువంటి జ్ఞానం ఉందో చూడండి. ఎంత అద్భుతంగా అవి పనిచేస్తే, ఎంత శక్తి కలిగి ఉన్నవో, ఎంత క్రమముగా పనిచేస్తున్నాయో చూడండి. ఇదంతా కూడా దైవ జ్ఞానముతో రూపించబడిన ప్రకృతి. కనుక ఈ జ్ఞానమంతా యేసుక్రీస్తు వారిదే. యేసుక్రీస్తు ప్రభు వారే ఈ జ్ఞానం వహించున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారే దేవుని వాక్కుగా ఉన్నారు. ఆ వాక్కు చేతే దేవుడు సమస్తాన్ని సృజించాడు. కనుక ఆ జ్ఞానము గల వాక్కే యేసు ప్రభు వారు శరీర రీతిగా ఈ లోకానికి తెంచారు. ఎందుకంటే ఆయన జ్ఞానవంతుడయ్యుండి పరిశుద్ధుడయ్యుండి నిన్ను నన్ను కూడా సాతాను చేతుల్లో నుండి, ఈ భూ సంబంధమైన ప్రకృతి సంబంధమైన ఈ దయ్యముల జ్ఞానం నుండి మనం విడుదల చేయుట కొరకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. పవిత్రమైన ఈ జ్ఞానం, పరిశుద్ధమైన జ్ఞానం, పైనుండి వచ్చిన ఈ జ్ఞానం నీ కొరకు నా కొరకు న్యాయముగా ప్రతిఫలం పొందాడు. అనగా ప్రతి పాపమును న్యాయముగా ప్రతిఫలం పొందవలను అని హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో స్పష్టంగా చెప్పబడుతుంది. ప్రియుల, ప్రతి పాపము కూడా న్యాయముగా ప్రతిఫలం పొందవలసి ఉన్నది అని వాక్యం చెప్పబడతా ఉంది. కాబట్టి యేసుక్రీస్తు వారే మన అందరి పాపముల కొరకు న్యాయంగా ప్రతిఫలం పొందాడు. నా ఇష్టం, నేను విడిపిస్తున్నా అనలేదు ప్రియులారా. ఆయన ప్రతి పాపమునకు క్రయం చెల్లించాడు, శిక్ష అనుభవించాడు. నిరంకుశ నిరంకుశుడు కాదు, డిక్టేటర్ కాదు, ఆయన న్యాయవంతుడు. కనుకనే ఆయన మనందరి పాపములకు ప్రాయశ్చిత్తార్థముగా తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. తాను బలి అయి పాపములన్నిటికీ పరిహారం చేశాడు. నేను దేవుణ్ణి గనక ఆహా ఊహు అనే మంత్రం వేస్తే పోతుంది అనలే. పాపములకు ఆయన్ని ప్రతిఫలం పొందాడు, ప్రియుల, ప్రతిఫలం పొందాడు. కాబట్టి ప్రియులారా, ఇటువంటి రక్షణ మనకు ఆయన అనుగ్రహించాడు. ఇటువంటి విడుదల మనకు దయచేసి పెట్టాడు. ఇలాంటి విమోచన మనకిచ్చాడు జ్ఞానవంతుడైన యేసుక్రీస్తు వారు. ఇప్పుడు నీవు కూడా ఏ బుద్ధిహీనత కలిగి ఉన్నామో, ఏ చెడుతనం కలిగి ఉన్నామో, ఏ అపవిత్రత కలిగి ఉన్నామో, ఎటువంటి వివాదములతో మత్సరముతో జీవిస్తున్నామో వీటన్నిటినీ కూడా విసర్జించి పరలోక సంబంధమైన జ్ఞానమును యేసుక్రీస్తు వారు ఎట్లా మన పాపములు ప్రాయశ్చిత్తం చేస్తారో దాన్ని గ్రహించి పవిత్రమైన జ్ఞానం పొందేందుకు, పవిత్రమైనది సులభంగా లోబడేది పరలోక సంబంధమైనదని ఈ జ్ఞానం పొందేందుకు కొరకై ఆ యేసుక్రీస్తు వారిని మన హృదయంలో చేర్చుకున్నట్లయితే నీ మార్గమున చక్కగా నడుచుకుంటావు. ఏమని చెప్పబడుతుంది? నీ మార్గమున నువ్వు సురక్షితముగాను నడచెదవు, నీ పాదం ఎప్పుడు తొట్టిల్లదు. ఆయన నీకు జీవముగా ఉంటాడు, ఆయన నీకు అలంకారంగా ఉంటాడు. కాబట్టి నిన్ను ఆయన నీ పాదం తొట్టిల్లకుండా క్షేమంగా నడిపిస్తాడు. ఆక ఆకస్మికంగా భయం కలిగినప్పుడు, దుర్మార్గులు కలుగు వచ్చినప్పుడు, నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. కనుక ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఒక్కసారి దైవ జ్ఞానాన్ని చూడవా? దేవుడు మనందరి పాపములకు ప్రాయశ్చిత్తార్థమై తన్ను తాను అప్పగించుకునేందుకు యేసుక్రీస్తు వారిని ఇచ్చాడు మన కొరకు. ఆ యేసుక్రీస్తు వారు మనం ప్రేమించిన ప్రాణాన్ని మన కోసం ఇచ్చాడు. ఆ జ్ఞానము చేతనే, ఆ పవిత్రమైన, ఆ పరలోక సంబంధమైన, ఆ శాశ్వతమైనటువంటి విధేయతతో కూడిన ఆ జ్ఞానం మనకు రక్షణ తెచ్చిపెట్టింది. ఈరోజు నీవు కూడా ఆ రక్షకుడిని హృదయంలో చేర్చుకున్నట్లయితే ఆ రక్షకుడిని హృదయంలో ఆయన సింహాసనాసీనుడై నీ జీవితాన్ని అద్భుతంగా కాపాడేవానిగా ఉన్నాడు, ఆశ్చర్యంగా కాపాడేవానిగా ఉన్నాడు. నీ పాదం తొట్టిల్లకుండా కాపాడుతాడు, నీకు ఏ ప్రమాదం రాకుండా కాపాడుతాడు. దివారాత్రులు నీకు ఆయన తోడుగా ఉంటాడు. ఇమ్మానుయేలు దేవునిగా ఆయన నీకు తోడుగా ఉంటాడు. మరి ఆ జ్ఞానాన్ని తృణీకరిస్తావా? ఈ లోక సంబంధ దయ్యముల జ్ఞానం వెంట వెళతావా? నాశనానికి వెళతావా? నరకానికి నరకాగ్ని పోవాల్సిందే. నిన్ను విమోచించేందుకు ప్రాణమిచ్చిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుని అంగీకరించు. అప్పుడు పరలోక సంబంధ జ్ఞానం పొందగలవు, పవిత్రత పొందగలవు, అలాగే వివేచనను పొందగలవు, సులభంగా లోబడి విధేయతను కలిగి ఉండగలవు. నీవు ఆశీర్వాదములకు కారణమవుతావు. అనేక మంది ఆశీర్వాదాలు నీవు హేతువు కలిగించేవాడు అవుతావు. ఈ ఉదయకాల సమయంలో దయ్యముల జ్ఞానమా, దేవుని జ్ఞానమా? తిరుగుబాటు స్వభావమా, లోబడే స్వభావమా? నరకానికి వెళ్ళటయా లేక పరలోకానికి వెళ్ళటయా? పవిత్రంగా జీవించుటయా లేక అసూయతో మత్సరంతో జీవించుటయా? ఏది కావాలో కోరుకో, వివేచించు, ఏది కావాలో మార్గములో నిలిచి చూడండి. ఏది మేలు కలిగే మార్గము దాని గురించి ఆలోచించండి. అప్పుడు మీ ప్రాణములకు నెమ్మది కలుగును అని ఆరో అధ్యాయం పదహారో వచనం యిర్మీయా గ్రంథంలో చూస్తాం. ఉదయకాల సమయంలో బ్రతిమలాడుతున్నాను, దయచేసి దయ్యముల జ్ఞానం, ప్రకృతి సంబంధమైన ఈ అసహ్యమైన వివాదములతో కూడిన, మత్సరాలతో కూడిన, అల్లరితో కూడిన ఈ జ్ఞానాలను విడిచిపెట్టి సంపూర్ణ విధేయతతో తను తాను అప్పగించుకున్న పరిశుద్ధుడైన ఆ యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకున్నట్లయితే నీవు పరసంబంధమైన జ్ఞానం సమృద్ధిగా కలిగిన వాడవై, భద్రమును క్షేమమును అనుభవించు వాడవై, ఆశీర్వాదములతో వర్ధిల్లేవాని ఉంటావు. నీవే ఈరోజు వివేచించు, ఏం కావాలో కోరుకో. జీవమును కోరుకో, యేసు ప్రభువును కోరుకో, ఆయన మార్గాన్ని కోరుకో, పరిశుద్ధతను, విధేయతతో తల వంచితే ఈ ఆశీర్వాదాలను నీవవుతాయి. ప్రార్థిస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ దేవాని పాదములు స్తోత్రములు. ఉదయకాల సమయంలో ఏది కోరుకున్నారో వీరు వివేచన కలిగి దేవా, ఈ ఉదయకాలమే పరలోక జ్ఞానమా దయ్యముల జ్ఞానమా వివేచించిన వారై వారి జీవితాలకు ఆశీర్వాదం పొందునట్లుగా, భద్రతను అనుభవించినట్లుగా, మీరు వారికి తోడుగా ఉండి నడిపించబడినట్లుగా జ్ఞాపకం చేసుకునమని, నీ చెయ్యి చాపి వీరిని దర్శించి నీ తట్టు ఆకర్షించుకునమని, మీ తట్టు తిరిగిన వారై ఏవి నీచములో ఏవి ఘనములో గుర్తుపట్టి నీ నోటి వలె ఉండే భాగ్యమిమ్మని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండి సంరక్షించును గాక. ఆమేన్, ఆమేన్.